హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో శరీరానికి ఎంతో చలువ చేసే జొన్న జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ జొన్న జావలో ఫైబర్, మెగ్నీషియం అధికంగా ఉండడం వల్ల అధిక బరువును నియంత్రిస్తుంది. అండ్ ప్రతిరోజు ఉదయాన్నే ఈ జొన్న జావ గ్లాస్ తీసుకోవటం వల్ల శరీరంలో వ్యర్థాలన్నీ తొలగిపోయి చర్మ కాంతివంతంగా తయారవుతుంది. మరి ఈ జావను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. ఈ కప్పుతో 2 కప్పుల వరకు జొన్న పిండిని తీసుకొని ఒక గ్లాసు వరకు వాటర్ పోసుకొని ఇలా ఉండలు లేకుండా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మరిగే వాటర్లో పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కలుపుకున్న ఈ పిండిని కూడా ఇందులో వేసేసుకొని అడుగంటకుండా మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుకోవాలి. ఇది 6 నుంచి 7 నిమిషాల్లో ఉడికిపోతుందండి. కొద్దిగా చల్లారిన తర్వాత మూత పెట్టి నైట్ అంతా పులియనివ్వండి. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. పైన జున్నులా గట్టు గట్టు ఉంటుంది. ఇలాంటి మజ్జిగ కవ్వం తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో పలుచటి మజ్జిగ ఒక గ్లాస్ వరకు పోసుకోండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కొంచెం వేసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకోండి. అండ్ అలాగే తరచూ ఈ జొన్న జావ తాగటం వల్ల హెయిర్ లాస్ అయిన వారికి కూడా కొత్త హెయిర్ రావడానికి ఉపయోగపడుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.